ఆత్మకు జీవమునిచ్చు వాక్యం, ఆత్మను వెలిగించు వాక్యం, ఆత్మను దేవునికి దగ్గరికి చేర్చే వాక్యం. ఈ వాక్యమును మీకు అందించుతున్న వారు Voice of Bible channel. ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో దేవుని పిల్లలకు శుభములు. ప్రియులరా, దేవుడు మనలను ప్రేమించి తన పరిశుద్ధ వాక్యాన్ని ప్రతిదినము ధ్యానం చేసుకుని గొప్ప అవకాశాన్ని ఇచ్చాడు. ప్రియులరా, ఈ మత్తయి సువార్త గ్రంథ ధ్యానాలు మీ ఆత్మీయ జీవితానికి మేలుకరంగా ఉన్నాయి అని భావిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకునండి. అలాగే ఈ వీడియో సందేశాన్ని ఇరుగు పొరుగు వారికి, స్నేహితులకు, బంధువులకు షేర్ చేయండి. వీడియో ఓపెన్ చేసిన వెంటనే లైక్ చేయటం మర్చిపోవద్దు. మీరు ఇచ్చేటటువంటి లైక్ వల్ల ఈ వీడియో అనేకులకు చేరువవుతుంది. తద్వారా దేవుని పనిలో మీరు కూడా కొనసాగుతున్నట్లుగా భావించాలని మనవి చేస్తూ ఉన్నాను. మంచిది, అంశంలోనికి వెళదాం. మత్తయి సువార్త 5వ అధ్యాయానికి సంబంధించినటువంటి ప్రశ్నలకు సమాధానాలను చూద్దాం. మొదటి ప్రశ్నకు సమాధానం: జనసమూహములను చూసి యేసు ఎక్కడ కూర్చొని బోధించాడు? జనసమూహములను చూసి యేసు ఎక్కడ కూర్చొని బోధించాడు? సమాధానం: ఆయన జనసమూహములను చూసి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చిరి. అప్పుడు ఆయన నోరు తెరచి ఈలాగు బోధించసాగెను. 2. యేసు బోధలో ఎవరికి పరలోక రాజ్యము అని చెప్పాడు? యేసు బోధలో ఎవరికి పరలోక రాజ్యము అని చెప్పాడు? సమాధానం: ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. నీతి నిమిత్తము హింసింపబడు వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది అని చెప్పాడు. 3. సాత్వికులు దేనిని స్వతంత్రించుకుంటారు అని చెప్పాడు? సాత్వికులు దేనిని స్వతంత్రించుకుంటారు అని చెప్పాడు? సమాధానం: సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు అని చెప్పాడు. 4. యేసు బోధలు దేవుని చూసేది ఎవరని చెప్పాడు? యేసు బోధలు దేవుని చూసేది ఎవరని చెప్పాడు? సమాధానం: హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు అని చెప్పాడు. 5. యేసు బోధలు దేవుని కుమారులు ఎవరని చెప్పాడు? యేసు బోధలు దేవుని కుమారులు ఎవరని చెప్పాడు? సమాధానం: సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు అని చెప్పాడు.
6. పరలోక ఫలము అధికమవ్వాలి అని అంటే అనుభవించవలసినవి ఏవి? పరలోక ఫలము అధికమవ్వాలి అని అంటే అనుభవించవలసినవి ఏవి? సమాధానం: యేసుక్రీస్తు నిమిత్తము జనులు మిమ్మను నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు. సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును అని చెప్పాడు. 7. ఉప్పును పోలినటువంటి మనలను గూర్చి యేసు చెప్పినదేమిటి? ఉప్పును పోలిన మనలను గూర్చి యేసు చెప్పినదేమిటి? సమాధానం: మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారము పొందును? అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబడుటకి గాని మరి దేనికి నీ పనికిరాదు అని చెప్పాడు. 8. వెలుగై ఉన్న వారిని గూర్చి యేసు చెప్పినదేమిటి? వెలుగై ఉన్న వారిని గూర్చి యేసు చెప్పినదేమిటి? సమాధానం: మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. కొండ మీద ఉండు పట్టణము మరుగై ఉండనేరదు. మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున మీ తండ్రిని మహిమపరుచున్నట్లు వారి ఎదుట మీ వెలుగును ప్రకాశింపనీయుడి అని చెప్పాడు. 9. యేసు ధర్మశాస్త్రమును గూర్చి ప్రవక్తల ప్రవచనములను గూర్చి ఏమని చెప్పాడు? యేసు ధర్మశాస్త్రమును గూర్చి ప్రవక్తల ప్రవచనములను గూర్చి ఏమని చెప్పాడు? సమాధానం: ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల ప్రవచనములనైనను కొట్టివేయవచ్చితినని తలంచవద్దు. నెరవేర్చుటకే గాని కొట్టివేయుటకు రాలేదు. ఆకాశమును భూమియు గతించిపోవునేమో గాని ధర్మశాస్త్రమంతయు నెరవేరు వరకు దాని నుండి ఒక పుల్లైనను సున్నైనను తప్పిపోదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అనెను. 10. శాస్త్రుల నీతిని పరిసయ్యుల నీతిని గూర్చి యేసు ఏమని చెప్పాడు? శాస్త్రుల నీతిని పరిసయ్యుల నీతిని గూర్చి యేసు ఏమని చెప్పాడు? సమాధానం: శాస్త్రుల నీతి కంటెను పరిసయ్యుల నీతి కంటెను మీ నీతి అధికము కాని ఎడల మీరు పరలోక రాజ్యంలో ప్రవేశింపనేరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని చెప్పాడు. 11. నరహత్య చేయవద్దు అను ఆజ్ఞను గూర్చి యేసు ఏమని చెప్పాడు? నరహత్య చేయవద్దు అను ఆజ్ఞను గూర్చి యేసు ఏమని చెప్పాడు? సమాధానం: నరహత్య చేయవద్దని, నరహత్య చేయువాడు విమర్శకు లోనగునని పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినదేమనగా, తన సహోదరుని మీద కోపపడు ప్రతివాడు విమర్శకు లోనగును. తన సహోదరుని చూచి వ్యర్థుడా అని చెప్పువాడు మహాసభకు లోనగును. ద్రోహి అని చెప్పువాడు నరకాగ్నిలోనికి అగును అని చెప్పాడు.
సమాధానం: నరహత్య చేయవద్దు, నరహత్య చేయువాడు విమర్శకు లోనగునని పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినదేమనగా, తన సహోదరుని మీద కోపపడు ప్రతివాడు విమర్శకు లోనగును. తన సహోదరుని చూచి వ్యర్థుడా అని చెప్పువాడు మహాసభకు లోనగును. ద్రోహి అని చెప్పువాడు నరకాగ్నికి లోనగును అని చెప్పాడు. 12. వ్యభిచారము చేయవద్దు అను ఆజ్ఞను గూర్చి యేసు ఏమని చెప్పాడు? వ్యభిచారము చేయవద్దు అను ఆజ్ఞను గూర్చి యేసు ఏమని చెప్పాడు? సమాధానం: వ్యభిచరించవద్దు అని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినదేమనగా, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే తన హృదయములో ఆమెతో వ్యభిచారము చేసిన వాడగును అని చెప్పాడు. 13. ప్రమాణములను గూర్చి యేసు ఏమని చెప్పాడు? ప్రమాణములను గూర్చి యేసు ఏమని చెప్పాడు? సమాధానం: నేను మీతో చెప్పినదేమనగా, ఎంత మాత్రమును ఒట్టు పెట్టుకొనవద్దు. ఆకాశము తోడు అనవద్దు, అది దేవుని సింహాసనం. భూమి తోడు అని అనవద్దు, అది ఆయన పాదపీఠము. యెరూషలేము తోడు అనవద్దు, అది మహారాజు పట్టణము. నీ తలతోడు అని ఒట్టు పెట్టుకొనవద్దు. నీవు ఒక వెంట్రుకనైనను తెలుపుగా కానీ నలుపుగా కానీ చేయలేవు. నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండవలెను. 14. కంటికి కన్ను పంటికి పళ్ళు అను మాటను గూర్చి యేసు ఏమని చెప్పాడు? కంటికి కన్ను పంటికి పళ్ళు అను మాటను గూర్చి యేసు ఏమని చెప్పాడు? సమాధానం: కంటికి కన్ను పంటికి పళ్ళు అని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినదేమనగా, దుష్టుని ఎదిరింపక నిన్ను కుడి చెంప మీద కొట్టువాని వైపునకు నీ ఎడమ చెంప కూడా త్రిప్పుము అని చెప్పాడు. 15. నీ పొరుగువాణ్ణి ప్రేమించు, నీ శత్రువును ద్వేషించు అను మాటను గూర్చి యేసు ఏమని చెప్పాడు? నీ పొరుగువాణ్ణి ప్రేమించు, నీ శత్రువును ద్వేషించు అను మాటను గూర్చి యేసు ఏమని చెప్పాడు? సమాధానం: నీ పొరుగువాణ్ణి ప్రేమించి నీ శత్రువును ద్వేషించుమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపజేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షము కురిపించుచున్నాడు అని చెప్పాడు. 16.
మనము మన సహోదరులకు వందనము చేయుటను గూర్చి యేసు ఏమని చెప్పాడు? మనము మన సహోదరులకు వందనము చేయుటను గూర్చి యేసు ఏమని చెప్పాడు? సమాధానం: మీ సహోదరులకు మాత్రము వందనము చేసిన యెడల మీరు ఎక్కువ చేస్తున్నదేమి? అన్ని జనులను అలాగూ చేస్తున్నారు కదా. మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు అని చెప్పాడు. 17. ఈ అధ్యాయంలో ఎన్ని వచనాలున్నాయి? ఈ అధ్యాయంలో ఎన్ని వచనాలున్నాయి? సమాధానం: 48 వచనాలున్నాయి. దేవునికి స్తోత్రాలు. ప్రియులరా, మీరు కూడా ఈ 5వ అధ్యాయాన్ని ధ్యానం చేయండి. ఏవైనా సందేహాలు వస్తే సమాధానాన్ని వెతుకుతూ వాక్యమందు బలపడగలరని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.